Hello viewers, welcome to my channel Know It. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చేసాను. మన సబ్స్క్రైబర్ అండ్ my bro ఒక క్వశ్చన్ అయితే నన్ను అడిగారండి నా వీడియోకి. ఆయన పెట్టిన కామెంట్ కోసం నేను ఈ వీడియోని ఆయన కోసం చేస్తున్నాను. WhatsApp లో మనం అందరికీ మెసేజెస్ చేస్తూ ఉంటాం కదా, ఫస్ట్ యాప్స్ అయితే ఓపెన్ చేసేసుకోండి. మనం అలా మెసేజెస్ చేసినప్పుడు మనం మెసేజ్ పెట్టేలోపే వాళ్ళు ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏం చెయ్యాలి, వాళ్ళు అసలు మెసేజ్ చూసారా లేదా అని చెప్పి ఎలాగా అని చెప్పి చూద్దాము. ఫస్ట్గా మనం ఇలా యాప్స్ అయితే ఓపెన్ చేసుకోండి. మనం రిప్లై ఇచ్చేలోపే కొంత కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఆఫ్లైన్లోకి వెళ్ళినట్టు లాస్ట్ సీన్ అనేది చూపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. బ్రో, ఇది మీకోసమే, స్పెషల్లీ ఫర్ you. ఇలా WhatsApp అయితే ఓపెన్ చేసుకోండి. WhatsApp ఓపెన్ చేసిన తర్వాత నేను ఒక మా ఫ్రెండ్కి ఒకరికి మెసేజెస్ అయితే చేసి మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్లీ మీకు ఇలాగే జరుగుతున్నట్లయితే, అది కూడా వెంటనేనండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కాకుండా వెంటనే మనం మెసేజ్ పెట్టిన వెంటనే వాళ్ళు ఆఫ్లైన్లోకి వెళ్తే మన మెసేజ్ వాళ్ళు ఎలా చూస్తారు, ఆన్లైన్లో కనిపించకుండా మన మెసేజెస్ వాళ్ళు చూస్తూ ఉంటారండి. అది ఎలాగని చెప్పి నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. వాళ్ళైతే ఆఫ్లైన్లోనే ఉంటారు, లాస్ట్ సీన్ కనపడుతుంది, కానీ వాళ్ళు మన మెసేజెస్ అయితే చూస్తారండి. అది ఎలాగా ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నేను ఫర్ సపోజ్ మా ఫ్రెండ్కి ఇలా హాయ్ అనేది మెసేజ్ అయితే చేస్తున్నాను, తను నాకు రిప్లై ఇస్తూ ఉంటుంది. చూడండి, తను ఆన్లైన్లోకి వచ్చిన తర్వాత మనకి చూపిస్తాను, చూడండి. మన సబ్స్క్రైబర్ అయితే అడిగారండి, అడిగిన దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, తను ఆన్లైన్లో ఉంది, టైప్ చేస్తుంది. చూసారు కదా, నేను హాయ్ అని how are you అని చెప్పేసి మెసేజెస్ అయితే చేస్తూ ఉన్నాను. తను ఆన్లైన్లో ఉంది, రిప్లైస్ అయితే ఇస్తూ ఉంది. చూసారు కదా, నేను ఫస్ట్ ఆఫ్లైన్ అది నోబడి పెట్టుకున్నానండి ప్రైవసీ. లాస్ట్ సీన్ చూసాం కదా మనం ఆల్రెడీ, లాస్ట్ సీన్ కనిపించకుండా ఉండాలి అంటే ఎలాగని చెప్పి వీడియో తీశాను కదా, చూడండి ఆ వీడియోని. నేను అవి ఎవ్రీ వన్ పెట్టాలి కదా, ఫస్ట్గా మనకు లాస్ట్ సీన్స్ అయితే కనపడాలి అంటే ఎవ్రీ వన్ అని పెట్టుకోవాలి కదా, నేను అది ఆప్షన్ మార్చుకుంటున్నాను. ఇప్పుడు మనకి వాళ్ళ లాస్ట్ సీన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం ఎవ్రీ వన్ లాస్ట్ సీన్ కనిపించకుండా పెట్టినట్లయితే మన లాస్ట్ సీన్ వాళ్ళకి కనపడదు, అట్ that same time వాళ్ళ లాస్ట్ సీన్ కూడా మనకు కనపడదండి. చూసారు కదా, రిప్లైస్ అయితే వస్తున్నాయి కదా, చూడండి వీడియోలో గమనిస్తూ ఉండండి. వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారు, మనకు రిప్లైస్ అయితే వస్తూ ఉన్నాయి. How are you అంటే ఫైన్ అని రిప్లై ఇచ్చారు. అలాగే ఇప్పుడు టైపింగ్ అయితే చేస్తున్నారు.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, రిప్లైస్ అయితే వస్తూ ఉన్నాయి కదా. కొన్ని కొన్నిసార్లు మనం మెసేజెస్ రిప్లై ఇచ్చేలోపే వాళ్ళు ఆఫ్లైన్లోకి వెళ్తారు, కానీ వాళ్ళైతే మన మెసేజెస్ని చూస్తారండి. వెంటనే పెట్టిన మెసేజెస్ అయితే చూస్తారు. మనం వాళ్ళ లాస్ట్ సీన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాక్ మళ్ళీ రిప్లై పెట్టి వాళ్ళు చూడట్లేదు మన మెసేజెస్ అన్న అయితే ఈ వీడియో పనిచేయదండి. ఓన్లీ వెంటనే మనం రిప్లై ఇచ్చిన వెంటనే వాళ్ళు ఆఫ్లైన్లోకి వెళ్ళినా సరే మన మెసేజెస్ చూసే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. కానీ వాళ్ళ మనకి బ్లూటిక్ అయితే పడదు. అట్ the same time వాళ్ళు ఆన్లైన్లో కూడా కనిపించరండి, కానీ మన మెసేజెస్ అయితే వాళ్ళు చూస్తూ ఉంటారు. సమ్టైమ్స్ మన ఫ్రెండ్స్ కానీ, గర్ల్ ఫ్రెండ్స్ కానీ, బాయ్ ఫ్రెండ్స్ కానీ కొంచెం మనల్ని టీస్ చేయడానికి కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అంటే మెసేజెస్ చూసి కూడా రిప్లైస్ ఇవ్వకుండా ఉంటూ ఉంటారు, మనల్ని ఉడికించాలని, ఏడిపించాలని. చూసారు కదా, ఇప్పుడు నేను బ్యాక్ అయితే వచ్చేసాను. చూసారు కదా, మెసేజెస్ పెట్టి బ్యాక్ అయితే వచ్చేసాను. చూసారు కదా, బ్యాక్ అయితే వచ్చేసాను. మన WhatsApp క్లోజ్ అయితే చేసేసాము. వాళ్ళ WhatsApp కూడా లాస్ట్ సీన్ కనిపించింది కదా, చూసారు కదా. అయినా సరే చూసారా, మా ఫ్రెండ్ నాకు మెసేజ్ అయితే చేస్తుంది. ఆ మెసేజ్ చూసారా, పైన స్క్రోలింగ్లో అది మనకి కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, చూసారా మెసేజ్ అయితే మనకు కనిపించింది. మనం ఆఫ్లైన్లో ఉన్నాం కదా, ఇప్పుడు మనం ఆఫ్లైన్లో ఉన్నా సరే చూసారు కదా, మనం మెసేజ్ అయితే చూస్తున్నాం. వెంటనే ఆఫ్లైన్ వచ్చిన వెంటనే తను నాకు మెసేజ్ చేసింది. కానీ నేను మెసేజ్ ఆన్లైన్లోకి వెళ్లకుండానే చూశాను కదా. పైన టూల్ బార్ ఉంటుంది కదా, అది ఇలా కిందకి లాగినట్లయితే మనకి వాళ్ళు ఏ మెసేజ్ చేస్తున్నారు ఏంటని చెప్పి మనకి కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, మళ్ళీ ఇంకొక మెసేజ్ పెట్టింది వెంటనే. నేను ఇలా కిందకి లాగినట్లయితే రెండు మెసేజెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి కదా. చూసారు కదా, నేను ఆన్లైన్లోకి వెళ్ళకుండానే చూస్తున్నానండి, కావాలనే రిప్లై ఇవ్వట్లేదు. ఇలా చేస్తూ ఉంటారండి కొంతమంది. అరే మనం ఇప్పుడే కదా ఆన్లైన్లో చూసాము, వెంటనే ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయారు, మన మెసేజెస్ చూసారా లేదా అని అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు కంపల్సరీ మన మెసేజ్ అయితే చూస్తారు. చూసారు కదా, మళ్ళీ ఇంకో మెసేజ్ వచ్చింది. చూసారు కదా, వెంటనే వెంటనే మనం ఫోన్ చేతిలోనే ఉంటుందండి. ఆ లోపే మనం ఎటు పక్కన పెట్టాము కదా, వెంటనే మన ఫోన్లో అయితే ఉంటుంది. చూసారు కదా, వాళ్ళ మొబైల్లో, ఇది నా ఫ్రెండ్ మొబైల్లో చూడండి, లాస్ట్ అక్కడ బ్లూటిక్స్ అయితే లేవు మెసేజెస్కి. అంటే మనం ఆన్లైన్లో ఉన్నట్టు కూడా కనపడలేదు, ఆఫ్లైన్లో ఉన్నట్లే కనపడుతుంది. మెసేజెస్ కూడా బ్లూటిక్స్ అనేవి రాకుండా ఉంటాయి. చూసారు కదా, ఇంతేనండి. మన మెసేజెస్ వాళ్ళు చూసినా సరే ఆఫ్లైన్లోనే చూపిస్తూ ఉంటుంది మనకి. మనం పైన స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకు మెసేజెస్ కనపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.